కాంగ్రెస్ పార్టీలో ఉన్న సొంత నేతలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సొంత క్యాడర్లే ఏమని చెప్తా ఉన్నారంటే, కాంగ్రెస్ పార్టీలో కలుపు మొక్క ఉంది, ఆ కలుపు మొక్క కాస్త REVANTH REDDY అంటుంది. ఒకసారిగా ముచ్చటిని చూద్దాం. కాంగ్రెస్లో కలుపు మొక్కలు ఉన్నాయి, తీసేస్తేనే పార్టీకి మేలు, నాయకత్వ ప్రక్షాళన జరగాలి, ఉప ఎన్నికల్లో గెలిచామని ఎగిరెగిరి పడుతున్నారు, ఆదమరిస్తే ఆగమైపోతాం, సగం టర్ము ఇప్పటికే ముగిసింది, అర్హులకు అవకాశం ఇవ్వాలి. ఆహా, ఇది చూస్తేనేమో ఏదో REVANTH REDDY మార్చేటట్టే ఉన్నాడు, REVANTH REDDY మార్చేటట్టే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఒక కలుపు మొక్క ఉందట. ఆ కలుపు మొక్క అనేది ఈరోజు నాకు తెలిసినంత వరకు మాత్రము ఒకటి REVANTH REDDY నంబర్ 1 కలుపు మొక్క. కాంగ్రెస్ ప్రభుత్వంలో నంబర్ 1 కలుపు మొక్క REVANTH REDDY. ఆ రేవంత్ రెడ్డిని తీసేస్తే కొంచెం బాగుంటుంది. ఈ పార్టీకి 2 ఏళ్ళు గడిచిపోయింది. ఈ గడిచిపోయిన దాంట్లో మరి కొందరికైనా కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ కలుపు మొక్క వల్ల మరో 60 ఏళ్ళ దాకా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో నిలవాలన్నా, నిలకడగా నిలబడాలన్నా చాలా కష్టంగా ఉంది, కొంచెం ఇబ్బంది పాలే ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళని తీసేయాలి అని ఎందుకన్నాడో తెలుసా? ఇప్పుడు రాష్ట్రంలో మంత్రులు ఉన్నారు, వీళ్ళు కొన్ని కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, ఆడ వీళ్ళు అందరూ కలిసి పంచుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు సంపాదించే కార్యక్రమం మీదనే పడారు. ఎక్కడైనా భూమి అమ్మిర్రు అనుకో, REVANTH REDDY ఎక్కడైనా భూమి అమ్మిండు అనుకో, ఆడొక 500 కోట్లు వచ్చిందనుకో, ఆడ ఏం చేస్తున్నాడు? ఖతం, ఎవరికి తెలియకుండా ఆ తదితర దగ్గరలో ఉన్న మంత్రులు పిలుచుకుంటుండు, డబ్బులు పంచిస్తున్నాడు, ఖతం, మీ లెక్క నా లెక్క తేలిపోయింది అనుకుంటూ ఎక్కడికక్కడ తేల్చేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఈయన చూసినా మిగతా మంది ఎమ్మెల్యేలు, అందులో ఉన్న క్యాడర్లు అసంతృప్తికి గురయ్యి, ఇలాంటి కలుపు మొక్కలు మనకు అవసరమా? మన పార్టీల సీనియర్ నాయకులు లేరా? Jeevan Reddy the most senior leader in the Congress party, ఆ విధంగాను లేకుంటే ప్రజల మీద అసలైన కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. REVANTH REDDY లాంటి వాడు ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీకి మచ్చ రావడం జరిగింది అనుకుని REVANTH REDDY ఓ కలుపు మొక్కగా రాష్ట్రంలో ఉన్న 14 మంది మంత్రులు కూడా ఒక కలుపు మొక్కలక్క ఆయన తీసి పారేశాడు. ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలవగానే ఆ డప్పులు కొట్టుకుంటున్నారు, గర్వానికి హద్దులు లేకుండా పోతుంది. ఈ విధంగా చేస్తే కరెక్ట్ పద్ధతి కాదు అనుకొని ఒక కాంగ్రెస్ క్యాడర్ లీడర్ కూడా అదే చెప్పడం జరిగింది. ఈ అన్ని లెక్కలకి, ఈ అన్ని కథలకి, ఈ అన్ని వ్యవహారాలకి తెలంగాణ రాష్ట్రం ఏం చేస్తుంది? దోచుకోవడం దాచుకోవడం తప్ప. అందుకనే ప్రజల్ని పరిపాలిద్దాం, మంచిగా ఉందాం అనుకుని ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాంగ్రెస్ మీద వ్యతిరేకతలు, పరిపాలించట్లేదు, మీరు సంపాదించుకుంటున్నారు అనుకుని వ్యతిరేకత చూపుతా ఉన్నారు. ఈ తీరు మీద ఎన్నో సర్వత్ర విమర్శలు, ఎన్నో కుట్రలు, కుతంత్రాలు. మేబీ REVANTH REDDY పోస్టు తాత్కాలికంగానే ఉండబోతుంది అనేది ఇక్కడ అర్థమవుతుంది.